హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh కూటమి ప్రభుత్వంలో అయితే ఉచిత ఆరోగ్య బీమా అమలు చేయబోతున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముంది అనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, కూటమి ప్రభుత్వంలో అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అమలు అవుతుంది అనే వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం? నిజంగా అమలు చేస్తారా?
ఇది వాస్తవమే రమ్య, ఎందుకంటే ఇది కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది.
ఓకే
ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు అని మనం చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఏప్రిల్ మే నెలలో ప్రవేశపెట్టబోతున్నారని కూడా తెలుస్తుంది. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు దానికోసము ఇంకా 2-3 మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ అయిపోయిన మరుక్షణము ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి ఉచిత ఆరోగ్య బీమా పథకాన్ని వీళ్ళు ప్రవేశపెట్టే అవకాశం 100% ఉంది.
okay
ఇది దీనివల్ల ఏమవుతుందంటే మామూలుగా ప్రతి సంవత్సరానికి 2.5 లక్షల రూపాయలు ఏదైతే ఖర్చు పెడతారో వాళ్ళందరికీ కూడా ఉచిత ఆరోగ్య బీమా వర్తిస్తుంది.
okay, income 2.5 lakhs ఉంది.
ఇప్పుడు income అంటే ఇక్కడ ప్రస్తుతము ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ కింద 5 లక్షల రూపాయల యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వాళ్లకు కూడా ఎలిజిబిలిటీ ఉంది.
ఓకే
ఇప్పుడు ఏమిటంటే అవి దీర్ఘకాలిక వ్యాధులు, అది ఒక శస్త్రచికిత్సలు ఏదైనా అవుతే వాటికి సంబంధించి కొన్ని వాటికే ఉంది. ఇప్పుడు మామూలుగా మనము డెంగ్యూ వ్యాధులు కానీ ఇంకోటి కానివ్వండి, సంవత్సరంలో 2.5 లక్ష ఉంటుంది మనకు.
ఓకే,
ఏదైతే ఆ లోపు ఏదైతే మనము ట్రీట్మెంట్స్ తీసుకుంటామో,
ఎలిజిబిలిటీ అనొచ్చా? 2.5 lakh eligibility ఉంటుంది.
కాదు కాదు కాదు, ఎలిజిబిలిటీ అంటే ఇక్కడ నేను అందరికీ చెప్తున్నాను, మిగతా అందరికంటే 2.5 లక్షల లోపు ఎవరైతే మామూలు ట్రీట్మెంట్స్ వాటికి తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇస్తున్నారు.
ఓకే,
ఇప్పటి వరకు అయితే వైట్ కార్డు ఉన్న వాళ్ళకి 25 లక్షల లోపల ఈ వీటికి సంబంధించిన ఏదైనా ఉన్నా కూడా దానికి ఎలిజిబిలిటీ ఉంది.
ఎస్.
అది కొద్ది శాతం మందే ఉంటారు. రిమైనింగ్ పీపుల్ ఉన్నారు కదా, రిమైనింగ్ పీపుల్ మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి, అంతకంటే కొంచెం పేదగా ఉన్నవాళ్ళు, ఈ సంవత్సరానికి హాస్పిటల్ ఖర్చులు 2.5 లక్షల లోపల ఉంటాయి కదా, వాళ్ళందరినీ కూడా కలిపేసి ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఉచిత బీమా, ఆరోగ్య బీమాను ప్రవేశపెట్టేదానికి నిర్ణయం తీసుకున్నారు. అది
అయితే సార్, ఈ పథకం అమలు చేయడానికి ఎటువంటి పథకాలైనా ఆపే అవకాశం ఉందంటారా? వేరే పథకాలు ఏమైనా?
ఇక్కడ మంచి క్వశ్చన్ రమ్య. ఇప్పుడు ప్రజెంటు మనకు ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక స్కీమ్ ఇవ్వాలి ఏపీలో వాళ్ళకి, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇస్తామంటున్నారు.
ఓకే.
ఇది మే జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మాకు మహిళలకు ఉచిత బస్సు అని ఒకటి ఉంది.
Yes.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చర్చ ఏం జరుగుతుందంటే, మాకు మహిళలకు ఉచిత బస్సు వద్దు, ఈ ఉచిత ఆరోగ్య బీమా ఏదైతే ఉందో అదే మాకు కావాలని 90% మంది ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే.
దాన్నే నిన్న ఒక పోలు నిర్వహిస్తే, ఆ పోల్లో ఇక్కడ ఒక పోల్ నిర్వహిస్తే పోల్లో ప్రశ్న, ఏపీలో విప్లవాత్మకమైన నిర్ణయం, అందరికీ ఉచిత ఆరోగ్య బీమా పథకం, కూటమి ప్రభుత్వ ఆలోచన సరైనదేనా అని మీరు భావిస్తున్నారా అని ఒక ప్రశ్న అడిగితే, అవును కాదని 90% మంది ఇది సరైనదే అని చెప్పేసి పోల్ చేశారు.
ఓకే. ఓకే.
ఈ పోల్లో దాదాపుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన 3000 మంది పాల్గొన్నారు పోల్లో. జస్ట్ ఎప్పటి వరకు జస్ట్ 10-15 అవర్స్ ముందే ఈ పోల్ పెట్టింది.
Okay.
3000 మంది పాల్గొంటే దీంట్లో 90% మంది ఈ ప్రభుత్వ ఆలోచన, ఉచిత ఆరోగ్య బీమా పథకం ప్రభుత్వ ఆలోచన సరైనదే అని 90% పోల్ చేశారు, ఇది కావాలని.
ఓకే.
నెక్స్ట్ పోల్ ఏంటంటే సేమ్, ఏపీలో అందరికీ ఉచిత ఆరోగ్య బీమా పథకం, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకం, ఈ రెండింటిలో మీరు దేనికి ఓటేస్తారు అని పోల్ పెట్టారు. ఏదైతే ఈ సూపర్ 6లో మహిళలకు ఉచిత బస్సు అని ఏదైతే ఉందో స్కీము ఆంధ్రప్రదేశ్లో, మీకు ఉచిత బస్సు కావాలా, అందరికీ ఉచిత ఆరోగ్య బీమా పథకం కావాలా అని ఒక పోల్ పెడితే మీరు దేనికి ఓటేస్తారు అని అడిగితే 95% ఉచిత ఆరోగ్య బీమా పథకానికి ఓటేశారు.
Yes.
ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మాకొద్దు అని 5% మందే ప్రయాణం కావాలన్న వాళ్ళు 5% మంది, 95% మంది ఈ ఉచిత ఆరోగ్య బీమా పథకానికి ఓట్లేశారు. దీనికి కూడా ఇది ఒక 10 అవర్స్ ముందు పోలు పెడితే 2000 మంది పాల్గొన్నారు. 2000 మందిలో 95%
ఓకే.
ఆ ఉచిత ఆరోగ్య బీమా పథకానికి వేశారు.
So
5% మందే మహిళలకు ఉచిత బస్సు పథకానికి వేశారు. అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉచిత బస్సు పథకం కంటే మాకు ఆరోగ్యం అనేది ముఖ్యము అని దానికి జై కొడుతున్నారు. కాబట్టి ప్రజల్లో ఏదైతే ఎక్కువ శాతం మంది కోరుకుంటున్నారో ఒక రకంగా తీసుకుంటే ఉచిత బస్సు పథకము ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలో చూస్తున్నాం. ఉచిత బస్సు పథకము తెలంగాణ కర్ణాటకలో చూస్తూ ఉన్నాం.
కర్ణాటక.
తెలంగాణలో లేడీసే వద్దంటున్నారు,
అవును.
ఫ్రీ అనేది వద్దు మహిళలకు తీసేయమని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డిని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ ఏపీ గవర్నమెంట్ ఏదైతే ఈ నిర్ణయం తీసుకునిందో ఉచిత ఆరోగ్య బీమా కింద పథకం కింద, వీటిని ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కింద సంవత్సరానికి 25 లక్షల విలువైన చికిత్సలు ఇస్తూ ఉన్నారు ఫ్రీగా.
ఓకే.
తర్వాత సంవత్సరానికి 2.5 లక్షల వైద్య సేవలు కూడా ఉచితంగా అందించేలా చూస్తారు. అంటే మిగతా వాళ్ళు ఉంటారు కదా,
అవును.
మిగతా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళాలంటే వెళ్ళలేరు. అంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చామనుకోండి మనం, ఆ 2.5 లక్షల లోపు ఏదైతే హెల్త్కి సంబంధించిన బీమా ఉందో దానికి ప్రీమియం కూడా వీళ్ళే కడతారు అందరికీ ఫ్రీగా.
ఓకే.
వాళ్ళు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య ట్రస్ట్ కింద మనం ఏదన్నా ఒక ఆపరేషన్కి వెళ్ళాలంటే 24 అవర్స్ ముందు అప్లై చేసుకుంటూనే వితిన్ 6 అవర్స్లో నీకు అప్రూవ్డ్ వచ్చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఫ్రీ బస్ పెడితే ఇప్పుడు ఆటో కార్మికులు ఉన్నారు కదా, వాళ్ళకి ప్రాబ్లం అయింది మనకి తెలంగాణలో.
అవును అవును.
ఇప్పుడు సేమ్ యాజ్ it is ఆంధ్రాలో ఆరోగ్య బీమా స్టార్ట్ చేస్తే మనకి హాస్పిటల్ వాళ్ళకి నష్టం ఉండదా?
అంటే హాస్పిటల్ నో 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 హాస్పిటల్ వాళ్ళ నుంచా?
అంటే వాళ్ళ సైడ్ నుండి ఏమైనా ధర్నా వచ్చే అవకాశం ఉందా?
కాదు కాదు, ఇక్కడ హాస్పిటల్ నో నో నో, ఇక్కడ హాస్పిటల్స్ అనేటి అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ కాదు, పెద్ద పెద్దవి ఉన్నాయి, మామూలు ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా.
అన్ని హాస్పిటల్స్కి ఇస్తారు మ్యాక్సిమం ఎలిజిబిలిటీ ఉన్న వాటికి. ఎంత స్పేస్ ఉంటుంది, దాని ఎక్విప్మెంట్, దాంట్లో డాక్టర్స్ మెన్ ఎంత ఉన్నారు, ఆ ఎలిజిబిలిటీని చూస్తే వీళ్ళు ఇస్తుంటారు.
ఓకే.
ఆల్రెడీ ఆరోగ్యశ్రీ పథకము ఇవంతా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్కి అవగాహన ఉంది బాగా వాటి మీద, ఎవరికి వాళ్ళని.
అవును.
ఇక్కడ హెల్త్ అనేది సపరేటు, ఈ ట్రాన్స్పోర్ట్ ఉచిత ట్రాన్స్పోర్ట్ అనేది సపరేటు.
ఎస్.
అది అందరికీ ఇవ్వడం లేదు కదా, అది కేవలం మహిళలకే. కాబట్టి మహిళల కోసము ఏదో ఒక పథకాన్ని ప్రవేశపెడదామని చెప్పేసి మొన్న సూపర్ 6లో ఈ స్కీమ్ పెట్టారు.
ఓకే.
కర్ణాటకలో పెట్టారు, తెలంగాణలో పెట్టారు. మనము ఈ పథకాన్ని ఇస్తే ఎట్లా ఉంటుందనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడైతే ఏమో ఆలోచన వస్తుందంటే అందరిలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మనకు ఆ బస్సు ప్రయాణం ఫ్రీ బస్సు పథకం వద్దు మహిళలకి, మనం ఈ హెల్త్ ఏదైతే అందరికీ హెల్త్ బీమా ఇస్తున్నారు కదా, కాబట్టి హెల్త్కే ఓటేస్తున్నారు, ఇది మాకు వద్దని. ఎందుకంటే ఇక్కడ ఈ పెట్టే బర్డను, ఇక్కడ అయ్యే మన ఖర్చు మనం దీని మీద పెట్టుకోవచ్చు కదా.
ఎస్, అల్టిమేట్గా వైద్యమే ఇంపార్టెంట్ కదా సార్. Yes
ఇక్కడ మనకు ఎడ్యుకేషన్, హెల్త్ ఈ రెండు ప్రధానమైనవి ప్రజలకు కావాల్సినవి.
yes
education కూడా రియంబర్స్మెంట్ స్కీమ్ కింద ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఈ హెల్త్ అనేది కొంతమందికే పరిమితం చేశారు ఇప్పటి వరకు. ఇప్పుడు అందరికీ పరిమితం చేశారనుకోండి. ఇప్పుడు నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నాకు సంవత్సరానికి హెల్త్కు సంబంధించి నా ఫ్యామిలీలో 2 lakhs ఖర్చు అవుతుంది. నాకెవరు హెల్ప్, గవర్నమెంట్ ఏం హెల్ప్ చేయదు దానికి అతనికి. ఒక డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ఇద్దరు పిల్లలకి వచ్చింది ఇంట్లో, వాళ్ళని హాస్పిటల్లో ట్రీట్మెంట్ అంటే ఇద్దరికి 2 లక్షలు అయిపోయింది. అది ఏ గవర్నమెంట్ రిటర్న్ చేయదు, హాస్పిటల్లో ఫ్రీగా చేయరు కదా.
yes.
కాబట్టి ఇటువంటి ఈ 2.5 లక్షల లోపల ఏవైతే ప్రతి కుటుంబానికి ఈ ఎక్స్పెండిచర్ ఈ స్కీమ్లో వాళ్ళు ఫ్రీగా పొందొచ్చు.
ఓకే,
అప్పటికి మధ్యతరగతి వాడు, మిడిల్ క్లాస్ వాడు, ఇంకా తక్కువ స్థాయి అందరూ కూడా హ్యాపీగా వెళ్ళేసి ఏదైనా జరిగితే కనుక టెన్షన్ లేకుండా హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును
ఇది ఒక మంచి పరిణామం చెప్పుకోవచ్చు.
సార్.
ఇది కనుక ఇంప్లిమెంటు 100% చేసేస్తున్నారు.
అయితే ఓకే
అన్నీ ఇంకా 2-3 మీటింగ్స్లో కన్ఫర్మ్ అయిపోతుంది. వాళ్ళు ప్రకటించేసి ఏప్రిల్ మే నుంచి ఈ పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఈ పథకం స్టార్ట్ చేస్తే కనుక కూటమి ప్రభుత్వాన్ని ఎవరైతే విమర్శిస్తుంటారో, ఎవరైతే టార్గెట్ చేస్తుంటారో వాళ్ళందరికీ నోళ్లకు తాళాలు పడినట్లు.
సార్, అయితే ఈ ఆరోగ్యశ్రీ ఉంది ఆల్రెడీ. ఆరోగ్యశ్రీకి ఆరోగ్య బీమాకి డిఫరెన్స్ ఏమొస్తుంది ఇప్పుడు?
అంటే ఇక్కడ గవర్నమెంట్ ఏదైతే పే చేస్తుంది, ఇప్పుడు మన ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ ఉంది, ట్రస్ట్ నుంచి కలిపి చేస్తారు,
ఓకే,
ప్రభుత్వము ట్రస్ట్ కలిపి చేస్తారు. వీళ్ళ ఇదే మిగతా ప్రజలు ఎంతమంది ఉన్నారో, ఇప్పుడు కొంతమందికే మనకు ఈ స్కీమ్స్ అందుతున్నాయి. దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళే పే చేసుకుంటారు.
అవును.
రిమైనింగ్ పీపుల్ ఉన్నారు కదా, ఆ రిమైనింగ్ పీపుల్కి వీళ్ళు పే చేస్తారు. పే చేసేసి ఏం చేస్తారంటే అందరికీ ఆల్ ఫ్యామిలీస్కి ఈ బీమా వర్తింపజేస్తారు. ఇట్లా కొద్ది రోజులు అలవాటు పోతే కొంచెం అవగాహన వచ్చిందనుకోండి, దానికి అయ్యే ప్రీమియం ఖర్చు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ 2,500 5,000 కట్టేసుకోవచ్చు సంవత్సరానికి.
అవును.
అలవాటు పడతారు దానికి. అంటే కొంచెం ధైర్యంగా ఉండగలుగుతారు.
అవును.
ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా ఆ సమయానికి డబ్బులు ఉండొచ్చు, డబ్బుకు ఉండకపోవచ్చు. ఏదైనా అర్జెంట్గా ఆపరేషన్ అంటారు, ఉండకపోవచ్చు.
అవును.
కనీసం వీళ్ళకి వచ్చే ఈ 2.5 లక్షల రూపాయలు ఏదైతే ఉంటుందో, సపోజ్ ఒక 3 lakhs అయింది అనుకుందాం అతని ఎలిజిబిలిటీ ప్రకారం, 2.5 లక్షలకి ఎగ్జామ్షన్ ఉన్నట్లే కదా, నువ్వు సేవ్ అయినట్లే కదా.
అవును. రైట్.
కాబట్టి ఇదొక మంచి స్కీము. ఈ స్కీము కూడా చాలా ఆలోచించి చాలా ప్లానెడ్గా రంగం సిద్ధం చేశారు. ఫైనల్గా ఒక మీటింగ్, 1-2 మీటింగ్స్లో ఫైనల్ చేసేసి అఫీషియల్గా కూడా ప్రకటించేస్తున్నారు Ramya.
Okay, thank you sir.
Thank you.